అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. చికెన్ గ్రేవీ కర్రీ. దీనికి కావలసినవి చికెన్ కేజీ, ఉల్లిపాయలు నాలుగు, నాలుగు టమాటాలు, ఉప్పు, ఆయిల్, కారం, పసుపు, కొత్తిమీర, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చితో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం, ఎందుకంటే ఉల్లిపాయలు ఊరికే మగ్గిపోతాయి కనుక. కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని ఉల్లిపాయలు కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా నూనెలో ఫ్రై చేసుకుందాం. టమాటాలు కూడా వేసేసుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకుందాం. కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. గ్రేవీ కర్రీ కాబట్టి మనం చక్కగా మెత్తగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇందాక ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం, ఎందుకంటే ముక్కకు పట్టాలి కాబట్టి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు నూనెలో ఫ్రై అవ్వనిద్దాం. ఒకసారి కర్రీని ఇలా కలుపుకుందాం. చూడండి, నూనె అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం. చికెన్ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పట్టుద్ది. కూర కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం.
ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టుకుందాం. చూసారు కదా, ఆయిల్ బాగా పైకి తేలిపోయింది. ఒకసారి కూర కర్రీ తిప్పుకుందాం. ధనియాల పౌడర్ రెండు స్పూన్లు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చికెన్ మసాలా కూడా వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కూర రెడీ అయిపోయింది.
తయారీ విధానం చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.